పార్లమెంటులో బీసీ బిల్లును ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించి ఆమోదించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏప్రిల్ 2న ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చేపట్టే బీసీ పోరు గర్జనను విజయవంతం చేయాలని కోరుతూ గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు jajuna srinivas goud మాట్లాడారు. పార్లమెంటులో బీసీల బిల్లును ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించి ఆమోదించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏప్రిల్ 2న ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చేపట్టే బీసీ పోరు గర్జనను విజయవంతం చేయాలని కోరుతూ గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక బీసీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు jajuna srinivas goud మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణను పార్లమెంటు సమావేశాలలో బీసీ బిల్లులు ప్రవేశపెట్టి ఆమోదించాలన్న డిమాండ్తో ఏప్రిల్ 2న ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద నిర్వహించే బీసీ పోరు గర్జనకు బీసీలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో congress ప్రభుత్వం రాకముందు బీసీలకు కులంగా చేపట్టి రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చిన సందర్భంలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తే బీసీ కులగణను చేపట్టిందని తెలిపారు. బీసీ కులగణను ప్రకారం బీసీలకు 42% నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని గల్లీలో పోరాటం చేయడం జరిగిందని, దానిని అమలు చేసేందుకు ఢిల్లీలో పోరాటం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బీసీల రిజర్వేషన్ల విషయంలో bjp ప్రభుత్వం రెండు నాలుకల విధానాన్ని అనుసరిస్తుందని, బీసీ బిల్లు విషయంలో గల్లీలో మద్దతు తెలిపిన bjp ఢిల్లీలో తప్పించుకోవాలని చూస్తుందని, bjp బండారాన్ని బయటపెట్టాలన్నారు. పార్లమెంటులో బీసీ బిల్లులు ప్రవేశపెట్టేంత వరకు పోరాటాలు నిర్వహించాలన్నారు. అగ్రవర్ణాల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేశారో బీసీలకు కూడా వారి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నేలపట్ల సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి కంది సూర్యనారాయణ, గౌరవ అధ్యక్షులు కాసోజు విశ్వనాథం, కార్యనిర్వాహక అధ్యక్షులు నల్ల సోమమల్లన్న, కోశాధికారి నకిరికంటి కాశేగౌడ్, చిక్కుళ్ల రాములు, గుండ కోటప్ప, పసుపులేటి సీతారాములు, జల్లా ఆదినారాయణ, కోన శంకర్ గౌడ్, బీసీ టీచర్లు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నల్ల మధు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
Hello BC, hello BC, బీసీల ఐక్యత.
చలో ఢిల్లీ.
ఏప్రిల్ 2న జరిగే ఢిల్లీ ప్రోగ్రాం విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
Hello BC, hello BC.
విజయవంతం చేద్దాం. ఏప్రిల్ 2న జరిగే బీసీల పోరు గర్జనను అమలు చేయాలి. telangana రాష్ట్ర అసెంబ్లీలో చేసిన బీసీ బిల్లును, బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
చలో ఢిల్లీ కార్యక్రమం పోస్టర్ని ఈరోజు మా జాతీయ అధ్యక్షులు jajuna srinivas goud చే ఆవిష్కరించబడినది. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా నుంచి అత్యధికంగా పాల్గొని విజయవంతం చేయాల్సి చట్టసభల్లో మనకు పార్లమెంట్ ప్రజా 42%ని రిజర్వేషన్ కోసానికి పార్లమెంట్ ఈ సమావేశాన్ని మనకు ఆమోదం తెలపాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. telangana లో అసెంబ్లీలో, చట్టసభలో, పార్లమెంట్ స్థానిక సంస్థల్లో 42%కి తీర్మానం చేసి పంపించారు. దాన్ని అదే విధంగా 42%ని మనకు కేంద్రంలో ఆమోదం తప్పకుండా తెలాలని, లేనిచో మేము telangana లో bjp ఎంపీలను తిరగనీయము అని చెప్పి బీసీ సంఘం నుంచి హెచ్చరిస్తున్నాం. Thank you.
Jajula Srinivas Goud, BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. ఈ నెల ఏప్రిల్ 2వ తేదీన దేశవ్యాప్తంగా జనగణనలో బీసీ కులగణన చేపట్టాలని, అదేవిధంగా ఇటీవల telangana రాష్ట్ర అసెంబ్లీలో చేసినటువంటి బీసీల బిల్లును, బీసీల చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించాలనే ప్రధాన డిమాండ్తో ఏప్రిల్ 2వ తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద బీసీల పోరు గర్జన ఆందోళన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నాం. ఈ ఢిల్లీ మీద జరిగే బీసీల పోరు గర్జనను విజయవంతం చేయాలని ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలో మా సహచర బీసీ ఉద్యమ నాయకులతో కలిసి వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. గత 15 నెలలుగా telangana రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే 6 నెలల్లోనే కులగణన చేస్తాం, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచుతాము అని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. వారి హామీ మేరకు అమలు చేయాలని చెప్పి, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి మీకు అందరికీ తెలిసిన విషయమే. సుదీర్ఘంగా congress ప్రభుత్వం మీద ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు, పోరాటాలు, ధర్నాలు చేసి ఒత్తిడి తీసుకొచ్చాం. ఇంకొక వైపు స్వయంగా మేమే కోర్టులలో కూడా కేసులు వేశాం, న్యాయ పోరాటం కూడా చేశాం. ఈ రెండు పోరాటాల వల్ల congress ప్రభుత్వం దిగివచ్చి telangana రాష్ట్రంలో కులగణన నిర్వహించింది. ఆ తర్వాత కులగణన ముగిసిన తర్వాత మొన్న బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ఒక చట్టాన్ని, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో కూడా 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి ఇంకొక చట్టాన్ని, రెండు చట్టాలను ఒక చారిత్రాత్మకంగా అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని చట్టరూపంలో తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీకి పంపించడం జరిగింది. సంబంధించిన ఏర్పాటు కానీ ఎందుకు చేస్తున్నామని అడుగుతున్నా. అంటే మీరు చేస్తేనేమో సంసారం, ఇతరులు చేస్తేనేమో వ్యభిచారమా? ఇది ఎక్కడ అన్యాయం? అంటే బీసీలు నోరు లేదని, బీసీలు ఐక్యత లేదని మీరు అనుకుంటున్నారు. బిడ్డ, పార్లమెంటులో కనుక మీరు బీసీ రిజర్వేషన్ ఆమోదించకపోతే రేపు ఏప్రిల్ 2న మీ కేంద్రంతో ఢిల్లీ పెద్దలతోటి ఆమె తూమి తేల్చుకోవడానికే బీసీలకు దండయాత్ర కట్టుకొని వస్తున్నాం. ఒక ప్రత్యేక ట్రైన్ కట్టాం, ఒక రైలు బండి telangana రాష్ట్రం నుంచి హైదరాబాద్ నుంచి ఒక రైలు బండిని కదిలిస్తున్నాం. వేలాది మందిని ఒక ప్రత్యేక రైలు బండి కాదు, ఎవడున్నాడు, మాది బీసీల బండి అది. రైలు బండి కట్టుకొని ఢిల్లీకి బయలుదేరుతున్నాం, మీ అంతు చూడడానికి బయలుదేరుతున్నాం. ఈరోజు మీరు కనుక రిజర్వేషన్ల బిల్లును ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ఆమోదిస్తే అక్కడనే విజయోత్సవ సభ పెడతాం 2వ తారీఖు నాడు. ఆమోదించకుండా అన్యాయం చేస్తే మాత్రం తిరగబడి మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టడానికి మా యొక్క ఉద్యమ కార్యాచరణ అక్కడనే ప్రకటిస్తాం. మీరు తమాషాలు చేస్తున్నారా? ఇక్కడ bjp నాయకులు ఎందుకు మద్దతు పలికినరు? భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఒక జాతీయ పార్టీకి రెండు విధానాలు ఉంటాయా నేను అడుగుతున్నా. ఒక్క భారతీయ జనతా పార్టీకి జాతీయ పార్టీకి రెండు విధానాలు ఉంటాయా? telangana లో ఒక నిర్ణయం, ఢిల్లీలో ఒక నిర్ణయం ఉంటుందా? ఇలా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నరేంద్ర మోదీ గారంటే మా బీసీలందరికీ అభిమానమే, మాకు వ్యక్తిగతంగా నరేంద్ర మోదీ గారి మీద ఏమీ లేదు. కానీ నరేంద్ర మోదీ గారిని విమర్శించినప్పుడు, ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు నేను బలహీన వర్గాల బిడ్డను, నేను ఛాయ్ వాళ్ళను, నన్ను సూటు బూటని విమర్శిస్తున్నావు అంటున్నారు. నేను మిమ్మల్ని విమర్శించేటప్పుడు సూటు బూటని విమర్శించేటప్పుడు బలహీన వర్గాల బిడ్డను గుర్తుకొస్తుంది, కానీ బలహీన వర్గాల కోసం పంపిన బిల్లు గుర్తొస్తలేదా నేను అంటున్నా. మీరు 11 సంవత్సరాలుగా బీసీల కోసం దేశంలో 70 కోట్ల మంది బీసీల కోసం ఏం చేసిరని అడుగుతున్నాం. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టినవా? లేదే.
చట్టసభల్లో బీసీలకు 50% రాజకీయ రిజర్వేషన్ పెట్టినవా? లేదే. మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోట పెట్టినవా? లేదే. 50 లక్షల కోట్ల కేంద్ర బడ్జెట్లో బీసీలకు కనీసం 1 లక్ష కోట్లు పెట్టినవా? లేదే. జాతీయ స్థాయిలో ఒక బీసీ సప్లాన్ పెట్టినవా? లేదే. ఈయన చేసిన ఘనకార్యం ఏంటంటే బీసీ ప్రధానమంత్రి అయి ఉండి బీసీలకు ఏం వెలగబెట్టలేదు. పైగా బీసీ ప్రధానమంత్రి ఉండి అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు పెట్టినటువంటి ఘనత గౌరవ ప్రధాని నరేంద్ర మోదీకే దక్కుతుంది. దయచేసి ఇవాళ గతంలో ఉన్న బీసీలు వేరు, ఇప్పుడున్న బీసీలు వేరు. మోదీ గారి పరిస్థితి అట్నే ఉంది. కాబట్టి ఈ ఉద్యమాన్ని telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఉద్యమానికి భారతదేశంలో ఉన్నటువంటి 30 రాష్ట్రాలకు 29 రాష్ట్రాలకు సంబంధించిన అన్ని ఓబీసీ సంఘాల నాయకులు ఢిల్లీకి వస్తున్నారు. పార్లమెంటులో ప్రాతినిధ్యం ఉన్నటువంటి అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీల నాయకులు ఆహ్వానించడం. అదేవిధంగా ఈ ఉద్యమం ఢిల్లీ కేంద్రంగా జరిగే ఉద్యమం దేశంలో కనువిప్పు కలిగే విధంగా, మరో గతంలో మండల్ కమిషన్ ఉద్యమం వచ్చినప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా మరో మహామండల్ ఉద్యమం నిర్మించడమే ధ్యేయంగా ఈ ఉద్యమాన్ని నిర్మిస్తున్నాం. మీరు తప్పించుకోలేరు, ఎన్ని రోజులు ఇక బీసీల నుంచి తప్పించుకోలేరు. మా దగ్గరికి వస్తారు, ఓట్ల దగ్గరికి వచ్చినప్పుడు మా ఓటు పోటు ద్వారా మిమ్మల్ని రాజకీయంగా మా గొంతు మా రాజకీయంగా ఎదుర్కొంటే బీసీల గొంతు నలిమేస్తారు కదా, అప్పుడు రాజకీయంగా మీ గొంతు ఎట్లా నలమాలో మేము చూసుకుంటాం.